బిడ్డ పుట్టిన అరగంటకే తల్లిపాలు పట్టియాలని రామగుండం సిడిపిఓ అలేఖ్య పటేల్ పేర్కొన్నారు. బుధవారం ఎయిటింగ్లైన్ కాలనీలోని భవానీ గార్డెన్లో నిర్వహించిన తల్లిపాల వారోత్సవాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. బిడ్డ పుట్టిన అరగంటకే తల్లిపాలు తాగించడం చాలా మంచిదని తెలిపారు. అలాగే పుట్టిన బిడ్డలు ఆరోగ్యవంతంగా ఉంటారని తెలియజేశారు. బాలింతలు పౌష్టికాహారం తీసుకోవాలని కోరారు. ఎక్కువగా పోషకాలు ఉన్న ఆహారాన్ని తీసుకోవడం వలన ఎలాంటి అనారోగ్య బారిన పడకుండా ఉంటారని వివరించారు. ముందుగా బాలింతలకు శ్రీమంతం, అలాగే చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం నిర్వహించారు.
ప్రాజెక్టు పరిధిలోని ఎయిటింగ్ లైన్ కాలనీ అంగన్వాడీ టీచర్స్ అందరం కూడా ఇక్కడ తల్లిపాల వారోత్సవాలు జర జర జరపడం జరిగింది. ప్రతి సంవత్సరము ఆగస్టు ఒకటి నుంచి ఆగస్టు ఏడవ తారీఖు వరకు కూడా మనం ప్రతి అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాలు అనేవి చేసుకుంటున్నాము. ఈ తల్లిపాల వారోత్సవాల్లో మనం ప్రతిరోజు కూడా తల్లిపాల యొక్క ప్రాముఖ్యతను ప్రతి ఒక్క మహిళకు, తల్లికి మరియు ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా మనము చెప్పడం జరుగుతుంది. ఇందులో భాగంగా ముర్రుపాల యొక్క ప్రాముఖ్యత అంటే ప్రతి పుట్టిన గంటలోపు బిడ్డకు ముర్రుపాలు పట్టించాలని, ఆ ముర్రుపాలలో ఉండే శక్తుల గురించి కూడా మనము గర్భిణీ స్త్రీలకు తెలియజేయడం జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్రం అంతట్లో కూడా ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ పర్సంటేజ్ బాగున్నప్పటికి కూడా ఈ తల్లిపాలు, ముర్రుపాలు పట్టించడంలో మనం వెనుకంజలో ఉన్నాము. అది కూడా ఈ సంవత్సరం మనము దానిని ముందంజలో ఉంచేందుకు ప్రయత్నం చేస్తున్నాము. ప్రాముఖ్యత గురించి అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తున్నాము. అదేవిధంగా మనము పాలు పట్టే విధానం ఎలా ఉండాలనేది కూడా మనం ప్రెగ్నెంట్ లేడీస్కు మరియు హాస్పిటల్స్ విజిట్స్ చేస్తూ మన సూపర్వైజర్స్, అంగన్వాడీ టీచర్స్ తెలియజేస్తున్నాము.
ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ మమత, అంగన్వాడీ టీచర్లు అన్నపూర్ణ, స్వప్న, కె స్వప్న, సునీత, తార తదితరులు పాల్గొన్నారు.